జీవితంలో ఎదురయ్యే అష్ట కష్టాలను తొలగించి సుఖాల వైపు మళ్లించే అమ్మవార్ల అనుగ్రహం కోసం చేసే పూజే అష్టలక్ష్ముల పూజ. లక్ష్మి అంటే ఒక సంపదే కాదండి, జ్ఞాన సంపద, పశు సంపద, సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇలాంటివన్నీ కూడా సంపదతో సమానమైనవే. కాబట్టి అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం తప్పనిసరి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అమ్మవారిని వరాలు ఇచ్చే వరమహాలక్ష్మిగాను, సిరులను ప్రసాదించి సిరిమహాలక్ష్మిగాను పూజలు చేస్తాం. అలాగే అష్టలక్ష్ములను పూజించటం వలన అష్ట కష్టాలను తొలగింప చేస్తారని ఒక నమ్మకంతో అష్టలక్ష్ముల పూజను చెయ్యండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అష్టలక్ష్ముల పూజ ఆనవాయితీతో పని లేకుండా ఎవరైనా ఆచరించవచ్చండి. ఇందుకోసం పెద్దల నుండి ఆచారం అవసరం లేదు. పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు కూడా ఈ పూజను చేయవచ్చు. అలాగే అష్టలక్ష్ముల పూజని ఒక వారం మొదలుపెట్టి పూజన చేయవచ్చు, లేదా 8 వారాలు అమ్మవార్లు పూజించడం ద్వారా అమ్మవార్ల యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుందట. అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు కదా. కాబట్టి అటువంటి లక్ష్ముల యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలండి. కాబట్టి మీ ఇంట ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోవాలంటే తప్పనిసరిగా అష్టలక్ష్ముల పూజను చేయండి. అష్టలక్ష్ములు అనగా ఎవరు? ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. అటువంటి లక్ష్ముల యొక్క అనుగ్రహం కోసం అష్టలక్ష్ముల యొక్క చిత్రపటాన్ని పూజలో పెట్టుకోండి. మీ దగ్గర అష్టలక్ష్ముల యొక్క చిత్రపటం లేనట్లయితే లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటాన్ని పూజలో పెట్టుకుని ఒక పసుపు ముద్దను చేసుకుని ప్రతి వారం కూడా అమ్మవారుగా భావించి, అంటే ఆదిలక్ష్మిగాను, ధాన్యలక్ష్మిగాను, ధైర్యలక్ష్మిగాను ప్రతి వారం కూడా అమ్మవారిని ఆవాహనం చేసి ప్రతి వారం కూడా ఒక్కొక్క అమ్మవారికి పూజ అయితే చేయవలసి ఉంటుంది. అలాగే మనం ఈ పూజని సౌభాగ్యం, సంతానం, ఐశ్వర్యం, రుణబాధలు తీరడం కోసం, ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కోసం పూజలు చేస్తున్నాం. కాబట్టి అమ్మవారికి ఇలా పసుపు కొమ్ముల మాలైనా, లేదా చిట్టి గాజుల మాల, లేదా పెద్ద గాజుల మాల, లక్ష్మీ గవ్వల మాల, ఇలా అమ్మవారికి ఇష్టమైనటువంటి మాలలన్నీ వేయవచ్చండి. సుగంధభరితమైన సువాసన వచ్చే పువ్వులతోనే సరే అమ్మవారికి అలంకరణ చేయవచ్చండి. ఎవరైతే అష్టలక్ష్ముల పూజను మొదలు పెడుతున్నారో వారు ముందుగా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని, అలాగే ఇంటి ముందు రంగవల్లులు అంటే ముగ్గులు వేసి, సింహద్వారానికి నిండుగా పసుపు రాసి ముగ్గులు పెట్టి అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లుగా గడప దగ్గర దీపం అయితే వెలిగించవలసి ఉంటుంది. ఈ విధంగా అమ్మవారికి ఈ ఆహ్వానం అనేది పలకాలండి. శుచి శుభ్రత అనేది ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అమ్మవారి స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటారు. శ్రావణ మాసంలో వచ్చే ఏ వారమైనా సరే అష్టలక్ష్ముల పూజను మొదలుపెట్టుకుని అలా కంటిన్యూ అయితే చేయవచ్చండి. ఒక వారం పూజను మొదలుపెట్టుకున్న తర్వాత రెండో వారం ఆడవారికి వచ్చే ఇబ్బంది లేకుండా లేదా ఇతర సమస్యలతో అయినా సరే రెండో వారం కూడా కంటిన్యూ చేయాలండి. అంతేకాని ఒక వారం పూజ చేశాం కదా అని ఇంకో వారాన్ని అలక్ష్యం చేయకూడదు. కాబట్టి కంటిన్యూగా 2 వారాలు చేసిన తర్వాత ఆడవారికి వచ్చే ఇబ్బంది వలన ఒక వారం ఆగిపోయినా సరే మరొక వారం అనేది పూజను కంటిన్యూ చేయవచ్చు.
మీరు ఈ పూజని దేవుడి మందిరంలో పూజ చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసి పూజ అయితే చేసుకోవచ్చండి. ఎవరైతే సపరేట్గా పూజా పీఠాన్ని ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారో వారు తూర్పు ఈశాన్యానికి మూలగా ముందుగా పసుపు నీటితో కానీ, ఆవు పేడతో కానీ, గంగా జలంతో కానీ అలికి ముగ్గులు అనేది పెట్టవలసి ఉంటుంది. ఆ పైన ఒక పీటను తీసుకుని పీటకు కూడా నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేసి ఒక తమలపాకును పెట్టి కొద్దిగా బియ్యం వేసి అమ్మవారి యొక్క చిత్రపటం అయితే పెట్టాలండి. ఇలా లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటమైనా లేదా అష్టలక్ష్మి యొక్క చిత్రపటమైనా పూజలో పెట్టుకోవచ్చు. నిండుగా అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించాలి. అమ్మవారికి ఎర్రటి పూలతో పూజ చేస్తే అమ్మవారు చాలా అంటే చాలా ఇష్టపడతారండి. ఇక అదేవిధంగా మీ దగ్గర కామాక్షి దీపం ఉన్నా సరే పూజలో వెలిగించుకోవచ్చు. కామాక్షి దీపం అంటే కామాక్షి దీపంలో గజలక్ష్మీదేవి అమ్మవారు కొలువై ఉంటారు కదండి. కాబట్టి మీ దగ్గర కామాక్షి దీపం ఉన్నా అష్టలక్ష్మి దీపం ఉన్నా సరే పూజలో వెలిగించవచ్చు. అయితే అష్టలక్ష్ములను ఆహ్వానం చేస్తున్నాం కాబట్టి మీకు కలిసి ఆరాధన ఉంటే కలశం అనేది పూజలో పెట్టుకోవచ్చండి. ఒకవేళ కలశం ఆనవాయితీ లేని వారైతే మాత్రం ఒక కలశం చెమ్ములు తీసుకుని ముందుగా శుద్ధి చేసుకొని గంధం కుంకుమట్లతో అలంకరణ చేసి ఆ కలశం చెమ్ములు సగానికి పైగా నీళ్లు పోసి పసుపు, కుంకుమ, జవ్వాది పౌడర్, 1 రూపీ కాయిన్, అలాగే ఒక పువ్వు లేదా మంగళకరమైన వస్తువులైనా సరే పెట్టవచ్చండి. అందులో వేసి నమస్కరించుకొని ఒక్కొక్క వారం ఒక్కొక్క అమ్మవారిని ఆవాహనం చేసి పూజ చేయవలసి ఉంటుంది. కాబట్టి అమ్మవారిని ఆవాహనం చేసేటప్పుడు ఒక వారం ఆదిలక్ష్మీదేవి ఆవాహయామి, తర్వాత ధాన్యలక్ష్మీదేవి, ధైర్యలక్ష్మీదేవి, గజలక్ష్మీదేవి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మిగా ఆవాహనం చేసి ప్రతి వారం కూడా పూజ అనేది చేయవలసి ఉంటుందండి. ముందుగా నిత్య దీపారాధన చేయాలి. మీరు ఏదైనా ఒక వారం మాత్రమే మేము అష్టలక్ష్ములు పూజ చేసుకుంటామండి అనుకున్న వారు ఎవరైనా సరే ఈ విధంగా పూజ చేసుకోండి. ఎప్పుడైనా పూజా వ్రతాలు ఆచరిస్తున్నప్పుడు మనం ఇన్ని నెలలు పూజ చేస్తామని లేకపోతే ఇన్ని వారాలు పూజ చేస్తామని కానీ మొక్కుకొని పూజ చేసినట్లయితే మీరు అనుకున్న సంకల్పం త్వరగా నెరవేరుతుందండి. అందుకనే ఇన్ని వారాలు పూజ చేస్తే మంచిది అని చెప్తూ ఉంటాను. లక్ష్మీదేవి అమ్మవారికి ఆవునేతి దీపారాధన అంటే చాలా అంటే చాలా ఇష్టమండి. అలాగే లక్ష్మీదేవి అమ్మవారు సముద్రం నుంచి ఉద్భవించారు కదా, కాబట్టి సముద్రంలో దొరికే ఉప్పుతో గనక ప్రతి వారం కూడా ఐశ్వర్య ఉప్పు దీపారాధన చేస్తే అమ్మవారు చాలా ఉప్పొంగిపోతారండి. అష్టలక్ష్మి యొక్క చిత్రపటం లేనట్లయితే ఇలా అష్టలక్ష్మి కాయిన్ ఉన్నా సరే మీరు పూజలో పెట్టుకోవచ్చండి. ఒకే వారం అష్టలక్ష్మిని పూజించేటప్పుడు ఈ విధంగా పూజ అయితే చేయండి. అలాగే అష్టలక్ష్ములను దీప రూపంలో అంటే దీపలక్ష్మి రూపంలో పూజ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ అమ్మవారి యొక్క పేరు చెబుతూ ఒక్కొక్క దీపాన్ని అయితే వెలిగించవలసి ఉంటుంది. అందుకుగాను 8 తమలపాకులు పెట్టానండి. 8 తమలపాకుల పైన 8 దీపాలు వెలిగిస్తున్నాను. ఇక పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నాను. అమ్మవారికి ఆవునేతి దీపం అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఆవునేతి దీపాలు అయితే ఇక్కడ వెలిగిస్తున్నానండి. లక్ష్మీదేవి అమ్మవారు అలంకార ప్రియురాలండి. అమ్మవారికి నిండుగా అలంకరణ చేసి పూజలు చేస్తే అమ్మవారు ఎంతో ఉప్పొంగిపోతారు. అందులోనూ అమ్మవారికి మనం సౌభాగ్యం కోసం పూజలు చేస్తూ ఉంటాం కాబట్టి నిండుగా ఈ విధంగా పసుపు కుంకుమలు, అలాగే నీళ్ళల్లో పువ్వులు, అలాగే జవ్వాది పౌడర్ కొద్దిగా చల్లి పూజలో పెట్టుకుంటే పూజ కళగా ఉంటుంది, అమ్మవారు ఎంతో ఇష్టపడతారు. మనం ఎన్ని పూజలు ఆచరించినప్పటికీ కూడా ముందుగా గణపతి పూజనైతే చేయవలసి ఉంటుందండి. అందుకే ముందుగా గణపతి ప్రార్థన చేయడానికి మీ దగ్గర గణపతి విగ్రహం ఉన్నా లేదా పసుపుతో చేసిన వినాయకుడినైనా సరే పూజలో పెట్టుకోవచ్చు. ఇంకా పూజా స్థలంలో కొద్దిగా జవ్వాది పౌడర్ని చల్లండి, లేదా దీపం వెలుగుతున్నప్పుడు ఆ దీపంలో అయినా సరే కొద్దిగా జవ్వాది పౌడర్ని వేయండి. మీకు ముందుగానే చెప్పాను కదా, మీరు 8 దీపాలను వెలిగించవచ్చు, లేదా 8 ఒత్తులని ఒక ఒత్తుగా చేసి ఇలాగ ఐశ్వర్య ఉప్పు దీపారాధన కూడా వెలిగించవచ్చండి. ప్రతి వారం కూడా ఇలా వెలిగించవచ్చు, లేదా ఒక్కసారి పూజ చేసినా కూడా మీరు ఈ ఐశ్వర్య ఉప్పు దీపారాధన అనేది వెలిగించవచ్చు. అయితే మరి ఉదయం పూజ చేయాలా అండి, లేదా సాయంత్రం వేళ పూజ చేయవచ్చునా అంటే ఉదయం వేళైనా పూజ చేయవచ్చండి, లేదా సాయంత్రం వేళైనా పూజ చేయవచ్చు. ఉదయం వేళ మీరు పూజ చేసినట్లయితే ఉదయం 7 గంటలలోపు పూజ అయితే చేయండి, లేదా బ్రహ్మముహూర్తంలో పూజ చేయండి, లేదా 9 గంటలలోపు పూజ చేయండి. నిట్ట మధ్యాహ్నం అయితే వద్దండి. అలాగే సాయంత్రం వేళ పూజ ఏ సమయంలో చేయాలి అంటే అమ్మవారికి సాయ సంధ్య సమయం వేళ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి 6 గంటల సమయానికి దీపం వెలిగించేలాగా పూజకి ముందుగా అన్నీ సిద్ధం చేసుకోండి. అష్టలక్ష్ముల పూజను ఆచరిస్తున్న వారు ఎవరైనా సరే నాన్ వెజ్ అది తినకూడదండి. అలాగే ఉపవాసం అయితే ఉండనవసరం లేదండి. సాత్వికమైన ఆహారం తినవచ్చు. ఉదయం పూజ చేసేవారు మాత్రం పూజ చేసేంత వరకు ఏమీ తినకుండా ఉండి పూజ అయితే చేసి ఆ తర్వాత తినవచ్చు. సాయంత్రం వేళ పూజ చేద్దాం అనుకున్న వారు ఎవరైనా సరే ఉదయం వేళ, మధ్యాహ్నం వేళ తినిన తర్వాత అయినా సరే సాయంత్రం వేళ పూజకు సిద్ధం చేసుకునేటప్పుడు లేదా పూజ చేస్తున్నప్పుడు ముందుగా స్నానం అది చేసి ఆ తర్వాతే పూజకన్నీ సిద్ధం చేసుకోండి. తలంటు స్నానం చేయాలండి. ఇక అలాగే తలకి ఈరోజైతే నూనె పెట్టకూడదు. అలాగే ఈ రోజున బ్రహ్మచర్యం పాటించాలి. ఒక్కొక్క దీపం దగ్గర అమ్మవారిని ఆవాహనిస్తూ కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు అలాగే పువ్వు కూడా సమర్పించానండి. ఈ విధంగా అమ్మవార్లందరినీ కూడా ఆవాహనం చేసి పూజ అయితే చేస్తున్నాను. ఇలా మీరు ప్రతి వారం పూజ చేస్తున్న వారు ఎవరైనా సరే ఇలా ప్రతి వారం కూడా అమ్మవారి యొక్క అష్టోత్తరం అయితే చదవాలండి. అంటే ఆదిలక్ష్మీదేవి అష్టోత్తరము మనకి గూగుల్ PDF రూపంలో ఉంటుంది. అక్కడ చూసుకొని చక్కగా చదువుకోండి. ఒక పసుపు ముద్దం చేసుకోండి, అమ్మవారిని ఆవాహనం చేయండి, ఒక దీపాన్ని వెలిగించండి అమ్మవారికి సపరేట్గా, అంటే ఐశ్వర్య ఉప్పు దీపారాధన, నిత్య దీపారాధన సపరేట్గా వెలిగించండి. ముందుగా వినాయకుని పూజ, ఆ తర్వాత ఐశ్వర్య ఉప్పు దీపారాధన వెలిగించి ఆదిలక్ష్మీదేవి అమ్మవారిని ఆవాహనం చేసి పూజ అయితే ప్రతి వారం చేయవచ్చు. అలాగే అమ్మవారికి తాంబూలం పెట్టాలండి ప్రతి వారం కూడా. అలాగే అమ్మవారికి ఈ రోజున పాలతో చేసిన ఏ నైవేద్యమైనా పెట్టవచ్చు. అలాగే ప్రతి వారం కూడా కొబ్బరికాయ కొడితే మంచిదండి. అలాగే పూజలో పండ్లు కూడా పెట్టవచ్చు. ఒక ముత్తైదుని ఇంటికి పిలిచి ఆ వారం పూజ చేస్తున్నప్పుడు అమ్మవారిగా భావిస్తూ వారికి ఇంట్లోకి వచ్చిన తర్వాత కాళ్ళకు నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గంధం అలంకరణ చేసి తలలో పువ్వులు పెట్టుకోమని ఇచ్చి ఆ తర్వాత 2 పళ్ళు, తమలపాకు, వక్క, పసుపు, కుంకుమ, 2 గాజులు, అలాగే దక్షిణ సహితంగా అంటే 1 రూపీ అయినా 10 రూపీస్ అయినా మీ శక్తి కొలది జాకెట్ ముక్క అయినా పెట్టి అమ్మవారిగా భావిస్తూ వారికైతే తాంబూలం అందించి కాళ్ళకు నమస్కారం చేసుకుని వారి ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. లేదంటే మీ 8 వారాలు పూజ చేసిన తర్వాత ఆఖరి వారం 8వ వారం నాడు మేము 8 మందిని కూడా ఇంటికి పిలిచి, అంటే 8 ముత్తైదులను ఇంటికి పిలిచి పూజా కార్యక్రమం నిర్వహించి ఆ తర్వాత తాంబూలం అయితే ఇస్తానండి, అలా చేయవచ్చునంటే చేయవచ్చండి, అలానూ చేయవచ్చు. అలాగే పూజలో కుంకుమ పూజ చేస్తే చాలా అంటే చాలా మంచిది. ప్రతి వారం కూడా అష్టోత్తరం చదివినప్పుడు మంగళకరమైన వస్తువులతో కానీ లేదా కుంకుమతో అయినా సరే ఈ విధంగా అమ్మవారికి అష్టోత్తరం చదువుతూ అమ్మవారి ముందు కుంకుమ పూజ చేయవలసి ఉంటుంది. ఇలా ఎవరైతే అష్టలక్ష్మి పూజను ప్రతి వారం నిర్వహిస్తూ 8 వారాలు కూడా పూజను పూర్తి చేస్తారో వారి ఇంట లక్ష్మీదేవి నిలిచి ఉంటుందండి. అంటే ఆర్థిక ఇబ్బందులు ఉండవు, రుణబాధల విముక్తి, ఐశ్వర్యం, ఆరోగ్యం, సౌభాగ్యం కోసం ఈ పూజను ఎవరైనా చేయవచ్చండి. ఆడవారు, మగవారు, పెళ్లి కాని వారు, పెళ్లి అయిన వారు కూడా ఈ పూజను అయితే చేయవచ్చండి. మీరు ఈ పూజను సపరేట్గా పూజాపీఠాన్ని ఏర్పాటు చేసి పూజ చేస్తున్న వారు ఎవరైనా సరే ప్రతి వారం కూడా పసుపు ముద్దను చేసి అమ్మవారిని ఆవాహన చేసి పూజ చేయమన్నాను కదండి. మరి ఆ పసుపు ముద్దను ఏం చేయాలి అంటే ఆ పసుపు ముద్దను పూజ అనంతరము అంటే ఈరోజు శుక్రవారం పూజ చేస్తారు కాబట్టి ఈ పూజను ప్రతి శుక్రవారం వేళ చేయాలండి. శుక్రవారం వేళ పూజ చేసిన తర్వాత ఆ రోజైతే పూజాపీఠాన్ని కదపకూడదు. శనివారం ఉదయం వేళ కూడా మీ యథాశక్తి అమ్మవారికి పూజ అది చేసి ఎంత పాలైనా సరే నైవేద్యంగా పెట్టి దీపం ఉండగానే పూజాపీఠాన్ని కదపండి. కదిపిన తర్వాత దీపం గగనమైన తర్వాత ఆ పసుపు ముద్ద అయితే తీసుకుని ముఖానికి రాసుకోండి. పెళ్ళైన వారైతే తాళిబొట్టుకు రాసుకోండి, కాళ్ళకు మాత్రం రాయకూడదండి. పెళ్లి కాని వారైతే ముఖానికి రాసుకోండి, పెళ్ళైన వారు సూత్రాలకి ముఖానికి రాసుకోండి. అలాగే గడపకైనా సరే నిండుగా రాసి బొట్టది పెట్టవచ్చు. అలాగే కుంకుమ పూజ చేస్తారు కదండి, ఆ కుంకుమనైతే ప్రతిరోజు కూడా నుదుటను దారం చేయండి. యథాశక్తి అమ్మవారికి పూజ చేసి కుటుంబ సభ్యులందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకోండి. ఇంకా ఇరుప్రక్కల వారికి అంటే చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఈ నైవేద్యాలు పంచితే చాలా అంటే చాలా మంచిది. ప్రతి వారం కూడా ఐశ్వర్య ఉపదీపాన్ని వెలిగించాలంటే వెలిగిస్తే మంచిదండి. కాబట్టి ఐశ్వర్య ఉపదీపాన్ని చిన్న ప్రమిదిలో కూడా చక్కగా వెలిగించవచ్చు. మన ఛానల్లో ఐశ్వర్య ఉపదీపం ఎలా వెలిగించాలి విషయం చాలా వీడియోస్ ద్వారా అందించాను. మీ ఇంట ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా మంగళహారతులు తీసుకోండి. అమ్మవారికి పూజ చేసుకుంటున్నప్పుడు నా మనసులో మీరందరూ తలుచుకున్నానండి. ఎందుకంటే చాలామంది కూడా మాకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, అమ్మవారికి చెప్పండి, కుంకుమ పూజ చేసేటప్పుడు మా గోత్రనామాలు చదవండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి అలాగే మన సబ్స్క్రైబర్స్ యొక్క ఆర్థిక సమస్యలు, రుణ బాధలు, ఇంకా ఇతర సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక అమ్మవారికి పూజ చేసిన తర్వాత 2 అక్షింతలు తల మీద వేసుకోవడం, తల్ల పువ్వు పెట్టుకోవడం, అలాగే కుంకుమ పూజలు అయితే నుదుటిని ధారణ చేయడం, ఇవన్నీ కూడా మంచి విషయాలు. పూజాపీఠాన్ని మాత్రం శనివారం ఉదయం కదిపిన తర్వాత దీపం గగనమైన తర్వాత పూజాపీఠం కదిపి తీయండి. ప్రతి వారం కూడా పూజ ఇలానే చేయాలి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికి నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.